ముందుగా మ్యాట్ మీద వెల్లకిలా పడుకున్న తర్వాత రెండు కాళ్ళను కలిపి పైకి 90 డిగ్రీస్లో కాళ్ళను స్ట్రైట్గా ఉంచుతాం. ఆ తర్వాత రెండు కాళ్ళను మోకాళ్ళ దగ్గర అట్లా బెండ్ చేసి మళ్ళీ స్ట్రైట్ చేయాలి. ఆ తర్వాత ఒక కాలుని మోకాళ్ళ దగ్గర నుంచి కొద్దిగా బెండ్ చేసి నేల కానిచ్చాలి. ఆ తర్వాత ఆ కాలు పైకి లేపితే రెండో కాలుని మళ్ళీ అట్లా బెండ్ చేసి నేల కానిచ్చాలి. ఇక రెండవ ఎక్సర్సైజ్, పాదాలను కలిపి మోకాళ్ళ దగ్గర నుంచి బెండ్ చేస్తూ చూడండి, పాదాలు నేల కానిస్తాం, మళ్ళీ రెండు మోకాళ్ళని తీసుకెళ్లి రొమ్ము దగ్గర ఆనేటట్లు వెనక్కి లాక్కుంటాం. ఎంత లావున్న వారైనా స్త్రీలు ఇలాంటివి బాగా చేసుకోవచ్చు. ఇక మూడో వ్యాయామం, అట్లాగే రెండు కాళ్ళను కలిపి పైకి లిఫ్ట్ చేసిన తర్వాత మోకాళ్ళ దగ్గర నుంచి కాళ్ళను అట్లా బెండ్ చేసి చూడండి, రెండు కాళ్ళతో నమస్కారం పెట్టినట్టు పాదాలు అట్లా వస్తాయి. పైకి స్ట్రైట్గా చాపేస్తాం, మళ్ళా ఫోల్డ్ చేసినప్పుడు మోకాళ్ళ భాగం దగ్గర బాగా విప్పినట్టు అట్లా చేయాలి. ఇట్లా ఒక 7-8 రౌండ్స్ చేయగలిగితే బాగా మంచిది.